ఆలూరు మండల సమస్త రైతులకు మరియు ప్రజలకు నమస్కారం. నా పేరు డాక్టర్ సందీప్. నేను ఆలూరు మండల పశు వైద్యాధికారిగా వ్యవహరిస్తున్నాను. ముఖ్యంగా మన ఆలూరులో ఒక ప్రాథమిక పశు వైద్య కేంద్రము, రెండు సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఒక ప్రాథమిక పశు వైద్య కేంద్రం ఆలూరులో ఉంటుంది. సబ్ సెంటర్స్ ఒకటి కల్లెడ, ఒకటి మచ్ మచ్చర్లలో ఉంటాయి. వీటి ద్వారా మేము రైతులకి, పాడి రైతులకు పాడి రైతులకు కానీ, ఎవరైతే గొర్రెలు మేకల పెంపకదారులు ఉన్నారో వాళ్ళకి కానీ సర్వీసెస్ అనేవి అందజేస్తూ ఉన్నాము. మా డిపార్ట్మెంట్ అంటే మా డిపార్ట్మెంట్ వచ్చేసి పశు సం పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ తరపున మేము అందించే సేవలు పశువులలో కృత్రిమ గర్భధారణ. మన దాంట్లో వచ్చేసి గేదెలు మరియు ఆవులలో కృత్రిమంగా అంటే ఆంబోతులతో సంబంధం లేకుండా ఎదకొచ్చినప్పుడు కృత్రిమ గర్భధారణ ఇంజెక్షన్స్ చేసుకొని వాటిని మనము గర్భధారణ సేవలు అందజేస్తూ ఉన్నాము. దీంతోపాటు ఫాడర్ సీడ్ అంటే మా డిపార్ట్మెంట్ నుంచి రైతులకు ఎప్పుడైతే పశువులకు స్కేర్సిటీ, వాటర్ స్కేర్సిటీ వచ్చినప్పుడు, అంటే లభ్యత తక్కువ ఉన్నప్పుడు ఎండాకాలంలో కానీ మిగతా కాలాల్లో కానీ scarcity వచ్చినప్పుడు మా డిపార్ట్మెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్ సబ్సిడీలో twenty five percent beneficiary contribution తోటి పశుగ్రాస విత్తనాలు ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీస్ మనము ఇవ్వడం జరిగింది ఆలూరు మండల సంస్థ ఆలూరు మండల వ్యాప్తంగా.
Incoming voice call from plus nine.
అదేవిధంగా వ్యాక్సినేషన్స్, మనకు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ క్యాలెండర్స్ ఉంటాయి, ఎవ్రీ ఇయర్ క్యాలెండర్స్ ఉంటాయి. దీంట్లో పశువులలో అంటే రూమినెంట్స్ నెమరు వేసే పశువులలో పీపీఆర్ టీకాలు, ఈటీ అంటే చిటుకు వ్యాధి, తర్వాత అమ్మవారు, తర్వాత బ్లూటంగ్ టీకాలతో పాటు పెద్ద పశువులలో అంటే గేదెలు మరియు ఆవులలో ఎఫ్ఎండి గాలికుంటు టీకాలు, బీక్యూ అంటే జబ్బవాపు టీకాలు, హెచ్ఎస్ అంటే గొంతువాపు టీకాలు మనం చేయడం జరుగుతుంది. మనకు అదేవిధంగా ఈ ఇరవై ఆరు అంటే రేపటి నుంచి ఇరవై ఆరు నుంచి ఆరు వరకు పశువులలో మన గొర్రెలు మేకలలో పీపీఆర్ టీకాలు ప్రోగ్రామ్ అనేది మొదలు పెట్టడం జరుగుతున్నది. ఇది ఇరవై ఆరు నుంచి వచ్చే నెల ఆరు వరకు ప్రతి గ్రామంలో, మన ఆలూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటిసారిగా గొర్రెలు మరియు మేకలలో నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమం చేపట్టబోతున్నాం. అతి త్వరలోనే దీనికి సంబంధించిన గైడ్లైన్స్ మనకు వచ్చేసినాయి. దీనికి సంబంధించిన schedules అవన్నీ మనము ప్రిపరేషన్లో ఉన్నాము.
Incoming voice call from Doctor Sriram.
అతి త్వరలో రైతులకు చేరవేయడం జరుగుతుంది. ఇది కాకుండా పశువులలో మనము ఇంతకుముందులా కాకుండా ఇప్పుడు డోర్ సర్వీస్లోనే మనము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఎమర్జెన్సీ కండిషన్స్లో కానీ, లేకపోతే మామూలుగా సిక్ అయిన యానిమల్స్కి మనము ఇన్స్టిట్యూషన్లో కాకుండా డోర్ సర్వీస్, ఇన్స్టిట్యూషన్ సర్వీస్తో పాటు డోర్ సర్వీస్లో కూడా మనము వ్యాక్సినేషన్స్ కానీ లేకపోతే ట్రీట్మెంట్ అంటే వైద్య చికిత్స కానీ అందజేయడం జరుగుతుంది.